సౌలు రాజు కన్నా ముందు రాజుల ముందు ఏం చెప్పానో చెప్పండి. ఆహా, సౌలు కన్నా ముందు సమూయేలు ప్రవక్త, సమూయేలు ప్రవక్త కన్నా ముందు హన్నా. గుర్తుండిపోవాలి అలాగా మీకు అంత బైబిల్ వాక్యము ఏం చెప్తున్నామో మీరు ప్రింట్ చేసుకోండి. మీరు ప్రింట్ చేసుకుంటే చక్కగా అన్నీ కూడా మీరు ఆ టైంకి ఆలోచించుకోవచ్చు. ఓకే, ఈరోజు ఎవరి గురించి చెప్పుకుందాం వాక్యం? ఏ రాజు గురించి? ఎలీషా రాజా? సారీ, నేను ఏలియా అనుకున్నా, మీరు ఎలీషా అనేసరికి నాకు ఎలీషా వచ్చేసింది. ఓకే, ఏలియా ప్రవక్త. ఏలియా ప్రవక్తల గురించి తర్వాత చెప్దాం అనుకున్నాను యాక్చువల్గా నేను. కానీ ఇప్పుడు ఏలియా మనకి మధ్యలో ఇంట్రొడ్యూస్ అయ్యాడు కదా, మధ్యలో ఈ హిస్టరీ మధ్యలో ఒక పాత్ర వచ్చింది కాబట్టి ఇప్పుడు చెప్పుకుంటేనే కొంచెం మీకు అర్థమవుతుందనే ఉద్దేశంతో ఏలియా గురించి చెప్పాలని ఆలోచించాను. ఇప్పుడు ఏలియా గురించి చూస్తే మనకి ఏలియా గురించి ఎక్కడ వాడు, ఏ ప్రాంతంలో ఉండేవాడు ఆయన, ఏలియా యొక్క గొప్పతనం ఏంటి, అసలు ఏలియా ఏం చేశాడు, ఆయన ఏలియాకు ఒక పేరు ఉందంటే అగ్ని ప్రవక్త అంటారు ఆయన. ఏలియాకున్న పేరేంటి? ఆయన ప్రార్థన చేసి ఆకాశం నుండి అగ్ని దిగి వచ్చి అంత గొప్పగా ఆయన అంత గొప్పగా ఏం చేశారంటే పరిచర్య జరిగించాడు. కాబట్టి ఏలియా గురించి మనం చాలా జాగ్రత్తగా వినాలి. ప్రతి ఒక్క రాజు గురించి, ప్రతి ఒక్క క్యారెక్టర్ గురించి మనం బైబిల్ గ్రంథంలో ధ్యానం చేస్తూ ఏమి నేర్చుకోవాలో, ఏమి నేర్చుకోకూడదో, ఎక్కడ జాగ్రత్తగా ఉండాలి అని అన్ని విషయాలు మనం ఏం చేస్తూ వచ్చాం, నేర్చుకుంటూ వచ్చినాం. ఇప్పుడు ఈరోజు చూడండి, ఏలియా గురించి మనం ధ్యానం చేసుకుంటూ ఒకసారి 17వ అధ్యాయము మొదటి వచనం చూడండి ఒకసారి. అంతటి గిలాది కాపురస్తుల సంబంధియగు తిష్బీయుడైన ఏలియా ఆహాబు నొద్దకు వచ్చి, ఎవని సన్నిధి నేను
ఇశ్రాయేలు దేవుడైన ఆ యెహోవా జీవముతోడు నా మాట ప్రకారము కాక ఈ సంవత్సరంలో
మంచైన వర్షాన్ని పడదని ప్రకటించాను. చాలు. ఏలియా గురించి ఇంతకుముందు అక్కడ రాయబడలేదు. 17వ అధ్యాయం రాగానే స్టార్ట్ అయింది ఏలియా గురించి. ఏలియా ప్రాంతం ఏదంటే చెప్పండి, గిలాదు కాపురస్తుడు. మీ ప్రాంతం ఏదంటే మీ ఊరి పేరు చెప్తాడు కదా, మీరు ఎక్కడి నుండి వచ్చారంటే మీ ఊరి పేరు చెప్తారు. కానీ ఇక్కడ ఏలియా గురించి చెప్పాలంటే అంత ఏలియా గిలాదు కాపురస్తుల సంబంధికు తిష్బీయుడైన ఏలియా. తిష్బీయుడు గిలాదు ప్రాంతంలో కాపురం ఉన్నాడు, ఆయన తిష్బీయుడు. అర్థమవుతుంది మీకు? యూదులు ఎలాగా, అమ్మోనీలు ఎలాగా, మోయాబీలు ఎలాగైతే ఉన్నారో ఏలియా గురించి రాయబడింది తిష్బీయుడు. గుర్తుపెట్టుకోండి, తిష్బీయుడు ఏ కాపురస్తుడంట? గిలాదు కాపురస్తుడు. ఆయన డైరెక్ట్గా ఆహాబు దగ్గరకు వచ్చాడు. లాస్ట్ వీక్ గతంలో మనం నేర్చుకున్నాం. ఆహాబు దగ్గరకు వచ్చేసి ఆహాబునే ఏం చేశాడు ఆయన? హెచ్చరిస్తూ వచ్చాడు. ఓకే, ఏలియా గురించి జాగ్రత్తగా వినండి, మనం చాలా విషయాలు బాగుంటాయి ఇందులో. ఇశ్రాయేలు అయినటువంటి యెహోవాను సేవించే వారినే యాక్చువల్గా వివాహం చేసుకోవాలని బైబిల్ గ్రంథం ఎప్పుడు చెప్తుంది కదా మొదటి నుండి కూడా.
అమ్మోనీయులతో మీరు కలవద్దు, మోయాబీలతో కలవద్దు అని వాళ్ళకి వాళ్ళు వివాహాలు చేసుకున్నారు. ఫీనెహాస్ అని ఆయన ఒక లేచాడు, మీకు గుర్తుంది అది ఫీనెహాస్. వారు వారు ఇచ్చిపుచ్చుకుంటున్నారు. దేవుడు అని చెప్పి వారితో మీరు వియ్యమందొద్దు అన్నాడు. వీళ్ళు లేచి వాళ్ళతో వియ్యముందనని చెప్పేసి రోషం కలిగినటువంటి ఒక న్యాయాధిపతి ఫీనెహాస్ వచ్చేసి ఆ వాళ్ళు చాలామందిని చంపేశాడండి. అప్పుడు తెగులాగిపోయినట్టు చూస్తాం మనం. ఫీనెహాసు తెగులాపినటువంటి ఒక ధైర్యం కలిగిన వీరుడు అని మనం బైబిల్ గ్రంథం చదువుకున్నాం. దేవుడు ఎప్పుడు కూడా, నేను ఒక విషయం చెప్తున్నా, వివాహ విషయాలలో ఎప్పుడు కూడా అన్యులతో అనగా, అన్యులు అనగా దేవుని ఎరగని జనాంగంతో వియ్యమందొద్దు అని చెప్పేశాడు. ఇందులో ఏ డోకా లేదు. ఇంకా చెప్పిన తర్వాత ఆ రోజుల్లో ఆ దేవునికి విరోధంగా ఇశ్రాయేలు రాజ్యానికి రాజు ఎవరు? క్రూరుడైన చెడ్డరాజు ఎవరు? ఆహాబు. ఆహాబు గురించి చెప్పుకున్నాం లాస్ట్ వీక్. ఈ ఆహాబు అనే ఆయన ఇశ్రాయేలీయులకు రాజు. అంటే యెహోవా దేవుడు ఏర్పాటు చేసినటువంటి రాజ్యంలోంచి వచ్చిన రాజు. ఆయన ఏం చేశాడంటే ఈ రాజ్యాన్ని పరిపాలించడానికి కావలసిన జ్ఞానము సంపాదించుకోకుండా ఆయన ఏం చేశాడు? ఆ యెజెబెలును వివాహం చేసుకున్నాడు. యెజెబెలు గురించి చెప్పుకున్నాం కదా మనం. యెజెబెలు ఎవరంట? ఒక బయలు ప్రవక్త యాజకుడైనటువంటి ఒక రాజు, ఆయన వాళ్ళ కుమార్తె ఈవిడ. యెజెబెల్ను వివాహం చేసుకోవటము దేవుని చిత్తం కాదు, అయినా చేసుకున్నాడు. ఆవిడ ఏం చేసింది తెలుసా? చేసుకున్న దగ్గర నుండి ఆహాబును రెచ్చగొడతా ఉంది. దేనికి? ఇజ్రాయేల్ దేశంలో దేవుడు లేకుండా అంతా బయలుదేవతలు పెట్టేసాయి. ఎప్పుడైతే దేవుని చిత్తం లేకుండా వస్తారో వాళ్ళు మన కుటుంబంలో ఇలాగ రేపుతూ ఉంటారు. అలాగ రేపేసి ఆయనకి వ్యతిరేకంగా లేచి ఇజ్రాయేల్ను సరిగ్గా పరిపాలించనివ్వకుండా అడ్డుపడింది యెజెబెలు. ఇలాంటి పరిస్థితుల్లో నేను చెప్పే కదా, ఒక రాజు సరిగా లేకపోతే దేశంలో వర్షాలు పడవు. ఒక రాజు సరిగా పరిపాలించే రాజు న్యాయవంతుడు కాకపోతే దేశమంతా కరువు వచ్చేస్తుంది. మీరు గతంలో హిస్టరీ అంతా చూడండి, మనం మామూలుగా ఆలోచించుకున్నా కానీ ఏ దేశంలో అయినా కానీ వర్షాలు సరిగా లేవు, కరువులు ఉన్నాయంటే ఆ రాజు యొక్క స్థితిని మనం గమనిస్తే వారు నీతిమంతులు కాకపోతే, దేవుని ఎరగని వారైతే, నీతిగా లేకపోతే వారిని బట్టి ఆ దేశంలో వర్షం అనేది రాదు. అయితే వీరిని ఏం చేశారంట? ఏలియా వెళ్ళిపోయి వారిలో ముందు నిలబడి వారిని ఏం చేసి హెచ్చరించాడు కదా. ఇది మన గతంలో చెప్పుకున్నాం. నువ్వు ఏం చేస్తావంటే, ఇదిగో వచ్చి యెహోవా సన్నిధి నేను నిలబడి ఉన్నాను, ఇశ్రాయేలు దేవుడైన యెహోవా జీవముతోడు మాట ప్రకారము, నా మాట ప్రకారము కాక ఈ సంవత్సరంలో మంచైనను వర్షమైనను పడదని ప్రకటించాడు. మంచు వర్షం కూడా పడదంట. మంచు వర్షం కూడా పడకుండా ఆ దేవుడు చేసేసాడు ఆ దినాల్లో. సరే, ఇప్పుడు నేను ఒక విషయం చెబుతా. ఈయన ఏం చేశాడంటే దేవునికి ఏలియాని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. ఏలియా చక్కగా జీవించాడు. దానికి ఉన్నటువంటి ముందు దావీదు జీవించాడు. దావీదు తర్వాత చాలామంది రాజులు పడిపోయారు. పౌలు ఒక మాట అన్నాడు. ఏమన్నాడు? నన్ను పోలి మీరు, నేను దేవుని పోలి నడుచుకున్న ప్రకారం మీరు నన్ను పోలి, అంటే దావీదుని పోలి నడుచుకోనట్టు ఆహాజు ఏం చేశాడంటే, సారీ, ఆహాబు రాజు ఏం చేశాడు? దేవుణ్ణి కాకుండా దాని పితరులైన కొంతమందిని చెడ్డవారిని ఎరిగి వారికన్నా ఎక్కువ పాపం చేశాడు.
ఇశ్రాయేలీలో చెడ్డ రాజు ఎవరంటే ఆహాబు, మన నోటి మీద చెప్పేది. ఇలాంటి వ్యక్తుల వల్ల సమాజం పాడైపోతుంది. దేవుడు ఏలియాని ఏర్పాటు చేసి పంపిస్తే ఆ ఏలియా వచ్చి అక్కడ ఆ ఏలియా వాళ్ళకి ఒక వార్నింగ్ ఇచ్చి మీరు జాగ్రత్త, లేదంటే ఆ దేవుడు చేసేస్తాడని చెప్పినా కానీ అతను విన్నాడంటే ఏం కూడా. మనం చదువుకున్నాం కదా 1 రాజులు 16:30 ఏముంది చూడండి అక్కడ. 1 రాజులు 16:33 30
నెబాతు కుమారుడైన
16 చూడమ్మా, 33 చదవండి ఒకసారి. ఆహాబు తన పూర్వీకులైన ఇశ్రాయేలు రాజులందరికంటే ఎక్కువ పాపం చేసి
ఇశ్రాయేలు దేవుడైన యెహోవాకు
ఇశ్రాయేలు దేవుడైన పుట్టించాడు. ఇప్పుడు వినండి, ఆ రోజులోనంట ఈ ప్రవక్త ఏలియా ఉన్నాడు కదా, ప్రవక్త ఏలియా ఒక బైబిల్ కాలేజ్ పెట్టాడు. ఫస్ట్ బైబిల్ కాలేజ్ పెట్టింది ఎవరంటే ప్రవక్త అయిన ఏలియా. బైబిల్ గ్రంథంలో ప్రవక్త అయిన ఏలియా అంటే ఒక బైబిల్ కాలేజ్ పెట్టాడు. ప్రవక్తలకి ఒక శిష్యుల్ని ఏర్పాటు చేసుకున్నాడు. ఒక శిష్యులు, ఒక స్కూల్ ఉందన్నమాట, ప్రవక్తల స్కూల్ అంటారు దాన్ని. ప్రవక్తల స్కూల్ ఉంది, వేదాంత విద్యాశాల అంటారు చూసారా. అలాగే చాలామందికి ఒక ప్రవక్త అయిన ఏలియా ఒక స్కూల్ పెట్టుకున్నాడు. ఆ స్కూల్లో చాలామంది శిష్యుల్ని చేర్చుకున్నాడు. వాళ్ళలోంచి వచ్చిన శిష్యుడే తర్వాత ఎవరు వస్తారు ఏలియా తర్వాత? ఎలీషా. ప్రవక్త శిష్యులలో ఏలియా, ఏలియా తర్వాత వచ్చిన వాళ్ళు ఎవరు? ఎలీషా. మరి తర్వాత ప్రవక్తల శిష్యులలో ఒక అతను చనిపోతే తన కుటుంబం అప్పుల్లో ఉంటే ఈయన వెళ్ళి ఏం చేస్తాడానికి? అప్పు తీర్చడానికి నూనె తెచ్చి పెట్టుకోమని చెప్తాడు. మీ గతంలో గుర్తుందా? అంటే ప్రవక్తలు చాలామంది ఉన్నారు, వారందరూ ఏలియా దగ్గర ట్రైనింగ్ అవుతూ ఏలియా మాట చొప్పున ఈయన ప్రవక్త స్కూల్ పెట్టుకొని ప్రవక్తల్ని పోషిస్తూ వస్తూ ఉంటే ఆ యెజెబెల్ అనేటువంటి స్త్రీ ఏం చేసింది తెలుసా? ఎవరైతే ప్రవక్తలు కనపడుతున్నారో దేవుని ప్రవక్తలు వాళ్ళందరినీ చంపించేస్తుంది. వినండి జాగ్రత్త. యెజెబెల్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇశ్రాయేలు రాజ్యంలో దేవునిని మొక్కనీయకుండా బయలు ప్రవక్తనే మొక్కాలి, దేవునిని మొక్కనీయకుండా బయలు ప్రవక్తనే మొక్కాలి అని ఒక రూల్ పెట్టుకొని దేవుని ప్రవక్తలు ఎంతమందిని ఆవిడ చంపించేస్తూ ఉంది. ఇలాంటి ఆ చంపించే రాజు రాణి దగ్గరికి దేవుడు ప్రవక్తను పంపించాడు. ఎవరైనా చంపే వాళ్ళకి ఎదురుగా వెళ్ళి నిలబడతారు? ఎవరైనా తప్పించుకుంటారు. కానీ ఏలియా, ఎల్ యా, ఎల్ అనేది దేవుడు. మీకు తెలుసా? యెహోషువ, యేషువ, యెహోషువ, యెహోషాపాతు, ఏ ఏ ఏ అనేది బైబిల్ ఎక్కడైతే ఉందో దాని పేరు ఇజ్రాయేల్ దేవుడు యెహోవా దేవుని యొక్క నామం అది. కాబట్టి ప్రవక్తలందరూ కూడా అలాంటి పేర్లే పెట్టుకున్నారు. ఓకే, యా అనేది యా వే అంటారు. యా వే అంటే యెహోవా అని హీబ్రూలో యా వే. తెలుసా మీకు ఆ విషయం? యా వే, యావే అంటే యెహోవా దేవుడు, తెలుగు తర్జుమా యెహోవా, హీబ్రూ యావే. యా అనే పేరు ప్రతి ప్రవక్తలో ఉండేది అప్పుడు. ఏలియా, ఎలీషా, ఏ ఏ. తర్వాత ఏ అనేది ఏది వచ్చినా కానీ అది యొక్క దేవుని యొక్క పేరు అనమాట. ఆ రోజుల్లో ప్రవక్తలను చంపేస్తా ఉంటే ఆ తల్లిదండ్రులు ఏలియాకి ఏలియా అని పేరు పెట్టారు. చూడండి, ఎక్కడైతే చంపేస్తున్నారో అక్కడ మీరు ఏం చేస్తారంటే పేరు పెట్టుకోవడం, అమ్మవద్దు ఈ పేరు పెడితే చంపేస్తారని బయటికి వెళితే అని పేర్ల విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటారు కదా. కానీ ఎలాంటి భయపడకుండా తల్లిదండ్రులు ఏలియాకి ఏలియా అని పేరు పెట్టారు. నేను ఒక విషయం అడుగుతున్నా ఈరోజు, మీరు చిన్నపిల్లలు పుట్టిన తర్వాత ఏం పేరు పెట్టాలి అని ఆలోచిస్తారు. యాక్చువల్గా క్రైస్తవులు ఉన్న వాళ్ళు ఏం చేస్తారు? రెండు పేర్లు ఉంటాయి ఒక్కొక్కళ్ళకి, అవునా కదా? నాకు రెండు ఉన్నాయి, రెండు పేర్లు. చర్చిలో ఒక పేరు, స్కూల్లో. ఎందుకని? ఎందుకు చెప్పండి? చర్చిలో ఒక పేరు, బయట ఒక పేరు. ఎందుకంటే సర్టిఫికెట్లో వీళ్ళు క్రిస్టియన్ అంటే బాగుండదు, రావాల్సిన రావేమో భయపడిపోయి దేవుని యొక్క పేరు పెట్టడానికి చాలామంది భయపడిపోతున్నారు. మీకు విషయం తెలుసా? ధైర్యంగా ఆ పోలీస్ స్టేషన్లో అరే ఏసో పెట్టారు అంటారు, అరే ఏసు బాబు పెట్టరా అంటారు పోలీసులు. ఎవరు తెలుసా? అక్కడ పేరు లిస్టు ఫోటోలు పెట్టుంటాయి దొంగలు. పేపర్లో అప్పుడప్పుడు వేస్తూ ఉంటే నేను చదువుతూ ఉంటా, ఏసేబు అంట, ఏలియా అంట, ఏసు బాబు అంట, ఏసు దాసులు అంట. ఈ పేర్లు పెట్టుకున్న దొంగలే. పేరు పెట్టేదే దేవుని పేరు, చేసే పనులన్నీ కూడా దొంగతనలు. అంటే నాకు అనిపించేది వీళ్ళు పేర్లు పెట్టకపోవడమే మంచిదేమో. పాప తల్లిదండ్రులు మంచిగా పెట్టుకున్నారు, కానీ వాళ్ళు ఏం చేస్తున్నారు? దేవుని నామానికి అవమానం తెచ్చేస్తున్నారు. పేరు పెట్టుకొని దౌర్భాగ్య పనులన్నీ చేసేసి పోలీస్ స్టేషన్లో దొంగలన్న పేర్లు అలాగే ఉంటాయండి. కాబట్టి వినండి, మీ పిల్లలకు పేర్లు పెట్టేటప్పుడు క్రిస్టియన్ ఏం పెడదామా, లోకల్లో ఏం పెడదాం, లోకల్లో ఏం లోకల్లో పెడదాం, ఇది రెండు తలంపులు ఫస్ట్ ఉంటే మనకు స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు దేవునిలోకి ఎదిగిన తర్వాత కూడా సగం అటు సగం ఇటు, సగం దేవునిలో సగము లోకంలో. నేను ఒకటి చెప్తా వినండి, దేవుణ్ణి బట్టి ఎవడైతే నిలబడతాడో దేవుడు వాళ్ళని బహుగా ఆశీర్వదిస్తాడు. మీరు పిరికితనంగా భయపడిపోయి అది ఇది అనుకుంటే ఎప్పుడు అట్లాగే ఉంటుందండి. దేవునికి అవకాశం ఇచ్చి చూడండి, దేవునికి అవకాశం ఇచ్చి చూడండి, దేవుడు ఖచ్చితంగా మిమ్మల్ని దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. ఖచ్చితంగా ఖచ్చితంగా ఖచ్చితంగా. నిజంగా చెప్తున్నానండి, దేవుని కోసం ఎవరైతే నిలబడమనుకుంటారో మనకు రావాల్సిన బెనిఫిట్లు రావేమో అలా పేరు పెడితే అని అనుకుంటారు. కానీ అలా పెట్టి చూడండి, నీకు తెలుసు ఆ పేర్లు పెట్టిన వాళ్ళు ఉన్నత స్థితిలోనే ఉంటారు. దేవుని అవకాశం అంటే ఘనంగా దేవుని పబ్లిక్లో ఒప్పుకోవాలి మనం. కాబట్టి పేర్లు పెట్టుకున్నప్పుడు మీరు ఎలాంటి భయపడాల్సిన అవసరం లేనే జీవము కలిగిన దేవుని యొక్క నామాన్ని మనం పెడుతున్నాం. అట్లాగే ఏలియాకు కూడా అంట ఆ రోజున ఆ పేరు పెట్టారంట. పేరు పెట్టాడు గిలాదు కాపురస్తుడు కుష్బీ అని ఎవరంట? ఏ దేశం వస్తుడు? తిష్బీయుడు. తిష్బీయుడు గిలాదు కాపురస్తుడు ఏలియా. ఎల్యా అంటే ఏలియా అంటే యెహోవాయే దేవుడని అర్థం. ఏలియాకి అర్థం ఏంటో తెలుసా? యెహోవాయే దేవుడు, యెహోవాయే దేవుడు అని అర్థం. మీరు ఎవరైనా పేరు పెట్టు, ఆమెన్ అనే పేరు ఉన్న వాళ్ళు తెలుసా మీకు? ఒకళ్ళ పేరు హల్లెలూయా అనే పేరు ఉంది ఒక ఆయనకి, కీర్తన అనే పేరు ఉంది ఒక ఆయనకి, స్తుతి అనే పేరు ఉంది ఒకళ్ళకి. ఆ తర్వాత కొన్ని కొన్ని పేర్లు ఉన్నాయి. ఒక ఆయన పేరే అంకుల్, పేరే అంకుల్ అయింది. ఆయన ఏవో పెద్దోళ్ళైనా చిన్నోళ్ళైనా అంకుల్ అని పిలవాలి. మా రిలేటివ్స్లోనే ఉన్నారు, మా పెదనాన్న వాళ్ళ అమ్మాయిని చేసుకున్న ఆయన కలకలో అంకుల్ ఆయన పేరు. ఇప్పుడు పిల్లలైనా పెద్దలైనా పిలవాలి ఆయన్ని అంకుల్ అని పిలవాలి, పేరు అది. తర్వాత కొంతమంది పేర్లు ఎలా ఉంటాయి, చాలా గమ్మత్తుగా విచిత్రంగా ఉంటాయి. దేవుని యొక్క పేరును ఏలియా అని పేరు పెట్టుకున్నారు. అంటే యెహోవాయే ఇప్పుడు ఏలియా అనేది మీనింగ్ అది వస్తుంది కాబట్టి ఇప్పుడు నీ పేరు ఏమన్నా పెట్టానుకో, నీ పేరేంటంటే రిజిస్టర్ పెడితే యెహోవా దేవుడి పేరు రాశానికి ఎలా ఉంటుంది? ఎలా ఉంటుంది చెప్పండి? అంటే ఆ మీనింగ్ వచ్చేలాగా పెట్టారు హీబ్రూ లాంగ్వేజ్. కాబట్టి ఏలియా అంటే ఏలియా, ఏలి ఏలి లామా సమక్త అని ఎవరు పిలుస్తారు అలాగా? దేవుణ్ణి. నా దేవా. ఏలి అంటే ఎవరు ఇప్పుడు? నా దేవా, నా దేవా నన్ను ఎందుకు? వాళ్ళు ఏమనుకున్నారు? ఏలి అని పిలుస్తున్నాడేమో అనుకున్నారు. ఏలియా అంటే ఏలి నా దేవా లేదా యెహోవా, యెహోవాయే దేవుడు. గుర్తుపెట్టుకోండి ఆ పేరు ఒకసారి. సరే, ఇప్పుడు ఏం చేశాడంటే, ఏ ప్రాంతం వాడంటే ఈయన గిలాదు కాపురస్తుడు. ఈయన పుట్టిన తర్వాత రోషం కలిగిన ప్రవక్త. ఏలియాకి మరో పేరు ఏంటంట? రోషం కలిగిన ప్రవక్త. ఇప్పుడు ఎవరైతే ప్రవక్తలను చంపేస్తున్నారో వాళ్ళ ముందుకే దేవుడు పంపించాడండి. అమ్మ వినండి జాగ్రత్తగా, ఎవరైతే మిమ్మల్ని భయపెడుతున్నారో చంపేస్తున్నారో వాళ్ళ ముందుకే దేవుడు తీసుకెళ్ళి మిమ్మల్ని నిలబెడతారు. అమ్మ మీరు వచ్చి నిలబడి ఏంటి మమ్మమ్మ అనకూడదు. దేవుడు సెలవిస్తున్నాడు, యెహోవా జీవముతోడు నీ వలన ఈ దేశంలో ఇంకా 3 సంవత్సరాల వర్షాలు వర్షాలు రావు. నేను బట్టి ఈ విధంగా నువ్వు మార్పు చెందుతావా సరే, లేదంటే దేవుడు మరి నిన్ను బహునిశ్చయంగా నిన్నేం చేస్తాడు? శపించేస్తాడు. ఆహాబుకు వార్నింగ్ ఇచ్చాడు. ఎవడైతే చంపుతున్నాడో వాడి దగ్గరికి వెళ్ళి వార్నింగ్ ఇచ్చే ధైర్యం ఎవరికన్నా తెలుసా? దేవుని శక్తి కలిగిన వాళ్ళకి, దేవుని బలం ఉన్న వాళ్ళకే ఆ ధైర్యం వస్తుంది. మనలాంటి వాళ్ళు అయితే ఎదురున్నామో నేను బాగానే బాగున్నా అంటాడు. మోషే ఉన్నాడు కదా, మోషేని దేవుడేమంటాడు? నువ్వు మరలా ఫరో దగ్గరికి వెళ్ళి అంటాడు. మోషే ఏమంటాడు? సరే ప్రభు వెళ్తానంటాడా? నేను మాత్రం పోను. ఎందుకని? వాళ్ళతో గొడవపడి నన్ను చంపాలని చూశాడు, వాళ్ళ దగ్గరికి నేను ఏం చెప్తానయ్యా అని మోషే కూడా భయపడ్డాడు. కానీ ఏలియా భయపడలేదు. మోషే వాళ్ళ ముందు వెళ్ళటానికి ఎంతో నసిగిపోయి తర్వాత అంటాడు, నేను వల్ల కాదు, నా ఇంకో అహరోను పంపించు, ఇంకోళ్ళు పంపించు, నా వల్ల కాదు, నేను నత్తోని, నేను మాట్లాడలే, నా వల్ల కాదు అని ఎన్నిసార్లు తప్పించుకోవాలని ప్రయత్నం చేశాడు. కానీ దేవుడు ఆయన్నే, దేవుడు ఎప్పుడు కూడా నువ్వు దేనికైతే భయపడుతున్నావో దాన్ని జయించేలాగా చేస్తాడు. ఏలియాని కూడా రాజు ముందు తీసుకెళ్ళి నిలబెట్టాడు. రాజు ముందు నిలబెట్టి వార్నింగ్ ఇచ్చేలా చేశాడు. ఇప్పుడు తర్వాత ఏలియా గురించి మనం ఆలోచిస్తే, యెహోవా నామం ఎత్తితే చంపేసి ఆ రోజుల్లో ఆహాబు యెజెబెలు దగ్గరికి వెళ్ళిపోయి యెహోవా జీవముతోడు అని చెప్పాడు. ఏం చెప్పాడు చెప్పండి చూడండి 17 మొదట్లో,
ఇశ్రాయేలు దేవుడైన యెహోవా జీవముతోడు
ఇజ్రాయేల్ దేవుడైన యెహోవా జీవముతోడు నా మాట ప్రకారం కాక
మంచైనను వర్షం
మంచైన వర్షమైనను. చూడండి ఇక్కడ ఏమన్నాడు, ఏ నామం ఎత్తితే చంపేస్తాడో ఆ నామం ఎత్తి చెప్పాడు, యెహోవా జీవము తోడు. శత్రువుకి ఏదైతే నచ్చదో ఆ పేరు చేతనే ఏలియాని దేవుడు మాట్లాడించాడు, యెహోవా జీవము తోడు. సరే, ఇప్పుడు ఈ ఏలియా వచ్చి చెప్పాడు, అంత బాగుంది, కరువు వచ్చేసింది. కరువు వచ్చిన తర్వాత నేను ఒక విషయం చెప్తా, కరువు వచ్చిన తర్వాత దేవుని యొక్క ప్రజలు ఎలాగ పోషించబడతారు? ఏం చెప్పాడు? కరువు వస్తుందని ముందే డిక్లేర్ చేశాడు. అయితే తర్వాత 17వ అధ్యాయము 3వ వచనం ఒకసారి చూడమ్మా.
నీవు ఇచ్చట నుండి ముందు ముందు చూస్తే పిమ్మట యెహోవాకు అతని ప్రత్యక్షమై, నీవు ఇచ్చట నుండి తూర్పు వైపునకు పోయి యొర్దానునికి ఎదురుగా ఉన్న కెరీతు వాగు దగ్గర దాగి ఉండుము, ఆ వాగు నీరు నీవు త్రాగదు, అచ్చడికి నీకు ఆహారము తెచ్చినట్లు నేను కాకోలముకు ఆజ్ఞాపించదని అతనికి తెలియచేయగా, అతడు పోయి యెహోవా సెలవు చొప్పున యొర్దానుకి ఎదురుగా ఉన్న కెరీతు వాగు దగ్గర నివాసము చేసెను. చెప్తా ఒక్క నిమిషం, ఇక్కడ జాగ్రత్తగా వినండి, ఒక మంచి పాయింట్ చూసుకుందాం మనం. దేవుడు ఏం చెప్పాడు? మరలా యెహోవాకు ఏలియా ప్రత్యక్షమైంది. కరువు ఉంది కదా, ఇప్పుడు కరువు వచ్చినప్పుడు దేవుని బిడ్డలు ఎలాగ పోషించబడతారు చెప్పండి? దేవుని మీద ఆనుకున్న వాళ్ళు, మీరు కనుక ప్రార్థన చేసేవాళ్ళు, దేవుని మీద ఆనుకున్న వాళ్ళు అయితే కరువు వచ్చినప్పుడు దేవుడు ఎలాగ పోషిస్తాడనేది ఇది ఒక ఎగ్జాంపుల్. దేవుని వాకు మరలా ప్రత్యక్షమే యెహోవాకు ప్రత్యక్షమే మరలా ఏమంటుందంటే, ఏలియా నువ్వు లే, ఎక్కడికి వెళ్ళమన్నాడు? కెరీతు వాగు దగ్గరికి వెళ్ళు, అక్కడే దాగి ఉండు, అక్కడ దాక్కో, నేనేం చేస్తాన్నాడు? ఆహారమును
నీవు నీళ్లు త్రాగుదువు, అతనికి నీకు ఆహారము తెచ్చినట్లు
నీవు నీళ్లు తాగుతూ అచ్చడికి నీకు ఆహారము తెచ్చినట్లు కాకోలం ఆజ్ఞాపించితినని ఆయనకు దేవుడు ఆల్రెడీ ఎవరికి తెలియజేశారంట?
కాకోలములకు ఆజ్ఞ
కాకోలం అంటే ఏంటి? ఒక గుంపు, రావెన్స్ అంటారు, కాకుల గుంపు, ఒక గుంపు అనమాట. ఆ గుంపుని ఏమంటారంటే, ఇక మనుషుల్ని ఏమన్నా మనుషులు అంటారు, ఎక్కువ మంది క్రౌడ్ అంటారు. ఒక గుంపు, కాకులు కూడా గుంపుగా వస్తాయంట. గుంపుగా వచ్చేసి ఆల్రెడీ నేను ఆజ్ఞ ఇచ్చాను వాటికి, ఆ వచ్చి ఏం చేస్తుంటే నీకు ఆహారం పంపిస్తే అక్కడ కెరీతు వాగు దగ్గర నువ్వు ఉండి నీళ్లు తాగుతావు అని దేవుడు చెప్పాడు. అర్థమైంది మీకు అందరికీ? నేను ఒక విషయం చెప్తా ఇక్కడ. మీరు కనుక ప్రభు మీద ఆనుకున్న వాళ్ళైతే కరువులో కష్టంలో మనం ఎలాగ పోషించబడతామంటే దేవుణ్ణి మీరు అడిగితే, వినండి జాగ్రత్తగా, మీకు అప్పులు ఉన్నప్పుడు, కష్టం ఉన్నప్పుడు, ఇబ్బంది ఉన్నప్పుడు, ఏ పరిస్థితి ఏది చేయాలో అర్థం కానప్పుడు ప్రార్థన చేయండి. దేవుడు ఒక ఆలోచన ఇస్తాడు ఖచ్చితంగా. నువ్వు ఫలానా ప్రదేశానికి వెళ్ళు అంటాడు. దేవుడు అటు వెళ్ళి ఇటు అన్నాడు, లేకపోతే కరెక్ట్గా క్లియర్గా చెప్పాడా కెరీతు వాగని? నువ్వు తూర్పు వైపు వెళ్ళని చెప్పలా, వెళ్తానే ఉండేవాడు తూర్పు వెళ్ళమంటే. ప్రభు ఏం చెప్పాడు? క్లారిటీ చెప్పాడు, ఇదిగో ఫలానా చోటకే నువ్వు వెళ్ళాలి, కెరీతు వాగు దగ్గరికి వెళ్ళు, అక్కడ ఉండు, దాక్కో, నీకు కాకోలం చేత నేను ఆహారాన్ని పంపిస్తాను. దేవుడు ఏది చెప్పినా క్లియర్ కట్గా చెప్పేస్తాడు. కొంతమంది చెప్తారు కళ్ళు మూసుకొని, అమ్మ దేవుడు ఏదో చూపిస్తున్నాడు, ఏదో బాధపడతాను, ఏదో బాధపడేదని నేను బాధపడతాను నాకు తెలుసు, ఏదో బాధపడుతున్నాను చెప్పకపోతే కరెక్ట్గా చెప్పొచ్చుగా. చాలామంది దేవుని మాటని వక్రీకరించి ఏదో చేయాలని చేస్తారండి. దేవుడు ఎప్పుడైనా చెప్పినా క్లియర్గా చెప్తున్నాడు. సమూయేలు సౌలుని ఏర్పాటు చేసేటప్పుడు సౌలు ఇతనే నేను ఏర్పాటు చేసుకున్నాను అన్నాడు. సమూయేలు దావీదు దగ్గరికి వెళ్ళినప్పుడు అందరం చూస్తే ఇదిగో ఇతడే నేను ఏర్పాటు చేసు, వాళ్ళు ఒకడంటే మరి ఎవరనేది తెలియదు కదా సమూయేలుకి. ఆ దావీదు రాగానే ఇతనిని నేను ఏర్పాటు చేస్తాను అంటే దేవుడు ఏది చెప్పినా క్లియర్గా చెప్తాడు. ఎవరైనా మీకు ప్రవక్తలు చెప్పేస్తున్నారు అనుకో, క్లారిటీ లేకుండా దేవుడు ఏదో చూపిస్తున్నాడు, నీకు ఏదో అవుతుందంట అని చెప్తే మాత్రం నమ్మొద్దు. ఏమంటారు మీరు?
ఇది గిలి పట్టుకుంటుందండి. నేను చెప్పాను మీకు గతంలో ఒకసారి, నాకు తెలిసిన వాళ్ళలోనే ఒక చోట ప్రేయర్కి వెళ్తున్నారు, అంగళగుత్తులో అక్కడ వెళ్తే ఇంక 15 రోజుల్లో నీకు మరణం వచ్చేసిందని చెప్పారు. 15 డేస్లో నీకు చచ్చిపోతా అని చెప్పారంట. వాళ్ళ వర్ణాతీతం చూడండి, చావేమో కానీ వాళ్ళు ఆరోగ్యంగా ఉన్న వాళ్ళు కూడా 15 రోజులు కృంగిపోయారు. కుసించి నాకు చెప్పారు ఇలా ప్రార్థన చేయని. ఎవరు చెప్పారంటే ఆ 15 రోజులు ఆయుష్ అంట నీకు, 15 రోజులు ఆయుష్. సరే దేవుడు తెలియజేస్తాడు, తప్ప తెలియచేయచ్చు. ఈజీగా చెప్పాడుగా, నువ్వు చనిపోతున్నావు, నువ్వు మరణమైపోతున్నావు, సిద్ధపాటు చేసుకో. సర్లే అని చెప్పేసి వీళ్ళంట చెప్పేవాళ్ళు ఎలా చెప్పాలంటే క్లారిటీగా, నీవు సరి చేసుకో, ఏమైనా ఉంటే పాపంలో దేవునితో సరి చేసుకో అని. మరణం గురించి చెప్పాల్సిన అవసరం లేదు, నువ్వు సరి చేసుకో జాగ్రత్తగా, నీకు కీడు ఏమైనా వస్తుందేమో జాగ్రత్తగా సరి చేసుకో అని చెప్పే పద్ధతులు చెప్పాలి. ముఖం మీద నువ్వు 15 రోజుల్లో చచ్చిపోతావు అని చెప్తే ఆ గుండె జారిపోయి అసలు అన్నం తినకుండా ఆ 10 రోజుల్లో వీక్ అయిపోయారండి. తర్వాత 15 రోజుల తర్వాత ఏం కాల, కాకపోయేసరికి తర్వాత వెళ్ళి అడిగితే దేవుడు తెలియజేసి నిన్ను ప్రార్థన చేసిన కాబట్టి నువ్వు బతికావన్నాడు. ఎట్ట మాట్లాడతారు చూడండి ప్రవక్తలు, అర్థమవుతుందా? నేను ప్రార్థన చేశాను నీ కోసం కాబట్టే దేవుడు తప్పించాడు. అసలు ఏమి చెప్పకుండా ఉంటే ఆరోగ్యంగా ఉండేవాడు కదా. ఈ 10 రోజులు ఎంత కృషించిపోయి ఎంత మానసిక వేదన అనుభవించి ఉంటాడు చెప్పండి. నిజమైన ప్రవక్తలు ఎప్పుడు కూడా క్లారిటీకి చెప్పాలి. క్లారిటీ లేకుండా ఇష్టానుసారంగా ఏది పడితే అది వాగకూడదు. నీకేదో చేస్తాడంటే దేవుడు, నీకేదో మేలు, ఏదో మేలు చేయబోతే ఏదో మేలు చేస్తాడు, ఏదైనా క్లారిటీగా ఇదిగో ఈ విషయంలో నువ్వు సరి చేసుకో. హిజ్కియా దగ్గరికి వచ్చి చెప్పాడు ఒక మాట, ఇదిగో నువ్వు మరణమైపోతున్నావు, నువ్వు సరి చేసుకో. యువజనమా కదలిరా, యువతరమా తరలిరా, యువజనమా కదలిరా, యువతరమా తరలిరా, ప్రభు యేసుకు నీవు కావాలి, ప్రభు చెంతకు నీవు చేరాలి, ప్రభు యేసుకు నీవు కావాలి, ప్రభు చెంతకు నీవు చేరాలి, ప్రభు పనికై కదలిరా, ప్రభు కొరకై తరలిరా, ప్రభు పని.
కదలిరా, ప్రభు కొరకే తరలిరా, రా కదలిరా, రా తరలిరా, రా కదలిరా, రా తరలిరా.
ప్రభు కొరకే తరలిరా,
నశించు ఆత్మలు ఎన్నియో అగ్నిలో అల్లాడుచుండగా, రక్షించు వారెవరు లేకనే చేజారిపోవుచుండగా,
నశించు ఆత్మలు ఎన్నియో అగ్నిలో అల్లాడుచుండగా, రక్షించు వారెవరు లేకనే చేజారిపోవుచుండగా,
నశించు ఆత్మలు ఎన్నియో అగ్నిలో అల్లాడుచుండగా, రక్షించు వారెవరు లేకనే చేజారిపోవుచుండగా, నీకేల నిర్లక్ష్యము, ఎందుకు అలక్ష్యము?
నశించు ఆత్మలు ఎన్నియో అగ్నిలో అల్లాడుచుండగా, రక్షించు వారెవరు లేకనే చేజారిపోవుచుండగా, లక్ష్యము ఎందుకు అలక్ష్యము,
ప్రభు మనస్సు నీ వెరుగుము, ప్రభు కొరకై పని చేయుము.
వెరుగుము ప్రభు కొరకై పని చేయుము.
నీకేల నిర్లక్ష్యము,
లక్ష్యము ఎందుకు అలక్ష్యము,
ఎందుకు అలక్ష్యము? ప్రభు మనస్సు నీ వెరుగుము, ప్రభు కొరకై పని చేయుము.
వెరుగుము ప్రభు కొరకై పని చేయుము.
రా కదలిరా, రా తరలిరా, రా కదలిరా,
రా తరలిరా, రా కదలిరా, రా తరలిరా.
రా తరలిరా. అపవాది గర్జించు సింహమై అంతట తిరుగాడుచుండగా, ఎవరిని మృంగుదునో అని కనిపెట్టి పోరాడుచుండగా,
అపవాది గర్జించు సింహమై అంతట తిరుగాడుచుండగా, ఎవరిని మృంగుదును అని కనిపెట్టి పోరాడుచుండగా,
అపవాది గర్జించు సింహమై అంతట తిరుగాడుచుండగా, ఎవరిని మృంగుదునో అని కనిపెట్టి పోరాడుచుండగా, ప్రభు చేతిలో బాణమై సాతాను ఎదిరించుము.
అపవాది గర్జించు సింహమై అంతట తిరుగాడుచుండగా, ఎవరిని మృంగుదును అని కనిపెట్టి పోరాడుచుండగా, ప్రభు
బలమైన దుర్గమై దాని క్రియలను లయపరచుము. ప్రభు చేతిలో బాణమై సాతాను ఎదిరించుము. బలమైన దుర్గమై దాని క్రియలను లయపరచుము. రా కదలిరా, రా తరలిరా, రా కదలిరా, రా తరలిరా. వ్యర్థమైన ప్రతి వాటికై పరుగులేల ఓ సోదరా, అల్పమైన ఈ భోగము విడిచిపెట్టు ఓ సోదరి. వ్యర్థమైన ప్రతి వాటికై పరుగులేల ఓ సోదరా, అల్పమైన ఈ భోగము విడిచిపెట్టు ఓ సోదరి. ఒకటే విలువైనది నీ బ్రతుకును మార్చునది. ప్రభు ప్రేమను నీ వెరుగుము, ప్రభు దర్శనం నెరవేర్చుము. ఒకటే విలువైనది నీ బ్రతుకును మార్చునది. ప్రభు ప్రేమను నీ వెరుగుము, ప్రభు దర్శనం నెరవేర్చుము. రా కదలిరా, రా తరలిరా, రా కదలిరా, రా తరలిరా. యువజనమా కదలిరా, యువతరమా తరలిరా, యువజనమా కదలిరా, యువతరమా తరలిరా. ప్రభు యేసుకు నీవు కావాలి, ప్రభు చెంతకు నీవు చేరాలి. ప్రభు యేసుకు నీవు ప్రభు చెంతకు నీవు చేరాలి. ప్రభు పనికై కదలిరా, ప్రభు కొరకై తరలిరా, ప్రభు పనికై కదలిరా, ప్రభు కొరకై తరలిరా. రా కదలిరా, రా తరలిరా, రా కదలిరా, రా తరలిరా.